Audio Jungle.
Hello hello.
Pressure పెట్టకండి దాని మీద. బండలాగుడు కార్యక్రమానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరూ పాల్గొన్నారు. ఓపెనింగ్ సంఘము లొద్దిపల్లి వారి ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలకు అంకురార్పణ జరుగుతున్నది. గౌరవనీయులు పెద్దలు, పాస్టర్ గారు, సంఘ పెద్దలు, దాతలు ఇందులో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎలాంటి ఇబ్బంది ఇబ్బందులు కలగకుండా మరి ప్రతిదీ సవ్యంగా జరిగిన ఆయన అందరూ ఆనందంతో మరి ఈ పండుగ జరుపుకునేలాగా మీ యొక్క దీవెనను ఆశీర్వదించండి. పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. భగవంతుని నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఇగో మీరు ఎద్దులు కానీ అటు నిలాడు.
గౌరవనీయులు తెలుగు బాప్టిస్టు సంఘ కాపరి గారు, పాస్టర్ గారు బండలాగుడు పోటీలకు కొరడా పట్టి సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదాలు. పేపర్కు పేపర్కి ఇవ్వాలి. రేపు పొద్దున ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు అన్నిట్లకు ఇవ్వండి.
లైన్ కట్టుకోంగా.
బాబు పిల్లల బయట రెండో లైన్కు బయట ఉండాలి చూడు. రెండో సున్నపు లైన్. ఏబిఎం సంఘం లొద్దిపల్లికి మంచి చరిత్ర ఉంది. రెండో సున్నపు లైన్కు బయట పెద్ద మనుషులు మాత్రమే లోనుంటారు. పెద్ద మనుషులకు అధికారం ఉంది. దయచేసి పిల్లలు ఎవరు కూడా లోనికి రాకూడదమ్మా. రైట్, బయటికి వాలా. ఓకేనా? గాడి రెడీ చేసుకో. పందెపు జత ఏమైనా రెడీగా రావాలా కోట దగ్గరికి? Okay sir. విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, పెద్ద మనుషులు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా రాత్రి విమలన్న గారి ఫోను ఆన్లో పెట్టుకుని ఎద్దుల విమలన్ననే పిలిచడం జరిగింది.
పైకి మామా కనబడవు.
ఎవరికి లేదు ఖ్యాతి. నేను కూడా నాకంటే ఆయన ఎక్కువ కృషి చేసినాడు.
ఓకే, కదిలే దేవుడు ఉన్నాడు. ఎవరైనా పక్కన పట్టుకుంటా ఓ. ఓకే, సో హలో. వా పులి అది ఎడమది కింద పడి కూడా మళ్ళీ పులి లెక్కల దొక్కుతుంది. వా బాబా, పట్టుకో పిగ్గర, పట్టుకో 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 పట్టుకో.